స్వాగతం ఆర్థిక మంత్రికి పలికిన ఎమ్మెల్యేలు టిడిపి నాయకులు కార్యకర్తలు రిపోర్టర్ సునీల్ అనంతపురం జిల్లా ఉరువకొండ ఎమ్మెల్యే ఏపీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు పయ్యాలు కేశవ్ మాంత్రిక ప్రమాణ స్వీకారం చేసిన తొలిసారిగా గుత్తిపట్టణ శివారులో గల బాట సుంకలమ్మ వద్దకు సోమవారం చేరుకోగా వారికి గుంతకలి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తాడిపత్రి ఎమ్మెల్యే రెడ్డి సింగనమర ఎమ్మెల్యే బండారు శ్రావణి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అనంతపురం ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ అనంతపురం టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ చేసి ప్రభాకర్ రెడ్డి అక్కడికి చేరుకుని మర్యాదపూర్వకంగా కలిసి జిల్లా టీడీపీ నాయకులు కార్యకర్తలతో పెద్ద సంఖ్యలో చేరుకుని అక్కడ ఘనస్వాగతం పలికారు అనంతరం ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బాట సుంకులం అమ్మవారిని ప్రత్యేకంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీతో గుత్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్దకు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు గాంధీ సర్కిల్ వరకు రోడ్ షో నిర్వహించారు గాంధీ సర్కిల్ వద్ద గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అక్కడ గజమాలతో ఘనంగా సత్కరించారు అనంతరం అక్కడ కార్యకర్తలను అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ వైసీపీ రాతి యుగానికి ముగింపు పలికి కూటమి ప్రభుత్వం స్వర్ణ యుగానికి నాంది పలికిన ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు అని తెలిపారు రాష్ట్రానికి ఆర్థిక మంత్రి కావచ్చు కానీ జిల్లాకి మీ నాయకుడిని అని ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని తెలిపారు ఈ కార్యక్రమంలో గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ రవితేజ నారాయణస్వామి కోనంగి కృష్ణ బోర్వెల్ నాగరాజు మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు 我猜的。 देसी पजल पेदरि पेमें पकिड़ी प्रेम हिंदुस्ती पोलिस वारा देसि पेम साईं कंदा నుగొండి గాంధీ గులామి గోలబాల వస్తున్నాడు యుట్రో మన స్థానిక ఎమ్మెల్యే గుమర్ వేరాన మా కర్తాడు ఈ రోజు రాష్ట్రంలోనే ప్రబంజి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన సహాయ సహకారాలతో అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద అయిన సాయ సహకారాలు అదేవిధంగా పవన్ కళ్యాణ్ అన్న సాయ సహకారాలతో ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలు మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి కావాలని బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు మనకి తీర్పిచ్చి ఈరోజు మన రాష్ట్రానికి మంచి అవకాశానికి చేకూర్చిన ఐదు కోట్ల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో అనంతపురం ప్రజలందరూ కూడా అన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా వందడం శుభవందరం అదేవిధంగా మొట్టమొదటిసారిగా మా పెద్దన్న పయ్యాలు కేశం మన నియోజకవర్గానికి వచ్చి ఆయనకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరి అన్నలారా అన్నా కేసు అన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అనంతపురం జిల్లా వెనుకబడిన జిల్లా అనే విధంగా గుండకల్ నియోజకవర్గం కూడా వెనకబడిన నియోజకవర్గం అన్నా నా అన్న కూడా ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నిరుపేదలు ఎక్కడ ఉన్నారు కాబట్టి అలాంటి నిరుపేదలు అందుకు ఆదుకునే దానికి మనమందరం అందుకుండాలా మన పార్టీ ముందుకు తీసుకుపోయారు కాబట్టి ఎక్కువ నిధులు కూడా మన గుంట గుంటకల్ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు కేటాయించి ఎక్కువగా సాగునీటి సాగునీరు పెరుగబడిన తరగతులందరూ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా కాబట్టి ఎక్కువగా అనంతపురం జిల్లా ఒక్క ఒక్క చూపు చూస్తే గుంటకల వైపు మరకు చూపు చూడమని చెప్పి నా కేశవర్ణకి నేను అడుగుతున్నాను కాబట్టి అయితే ఈ గుంటకల్ నియోజకవర్గానికి కూడా కేశవర్న ఫైనాన్స్ మినిస్టర్ దక తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను కాబట్టి అన్న మా పైన పక్కలో ఉన్నాం కాబట్టి ఇప్పటి సంబంధం కాదు ఎప్పుడో ఎన్నో తరాలే సంబంధం కాబట్టి నా పైన మమకారం ప్రేమ చూపిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఇప్పుడు ఎప్పుడెప్పుడే ఎదురు చూస్తున్నా మన యువకుడు ఉత్సాహవంతుడు దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం ఎమ్మెల్యే గారు మాట్లాడాలి జై చంద్రబాబు గారు విజయ్ చంద్రబాబు గారు జై నారా లోకేష్ గారు జై జై కా లోకేష్ గ జై భయావన్న జై జై భయా జై గునూరు జయరామన్న జై జై గునూరు జయరామన్న ఇంత ఘనస్వాగతం స్వాగతం పలికిన గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ కేశవన్న ఇక్కడికి వచ్చిన వచ్చినప్పుడు ఇంత ఘన స్వామి పలికి మీ అందరికీ పేపర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనకి ఫైనాన్స్ మినిస్టర్ గా కేశవర్ణకి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడుకి అనంతపురం జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నా కేవలం నామినేషన్ రేజోయి మడకసిర ఎమ్మెల్యేగా మన యువకుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం జిల్లా అధ్యక్షుడు మిత్రుడు వెంకటేశ్వర గారికి స్థానిక శాసనసభ్యులు జయరామన్న గారికి దగ్గుపాటి ప్రసాదన్న గారికి సుదీర్ఘ రాజకీయ జీవితంలో అనేక కష్టాలు బాధలు అవమానాలు ప్రభుత్వాలు బెదిరించిన తన పోరాట స్ఫూర్తితో నిబద్ధనతో పార్టీ పట్ల అంకిత భావంతో దాదాపు ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండాను వీడకుండా గత ముఖ్యమంత్రులు బెదిరించినా బెదరకుండా నిలబడి ఈ రోజు అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి ఉమ్మడి జిల్లా నుంచే కాదు నాకు తెలిసి రాయలసీమ నుంచే మొట్టమొదటి ఆర్థిక శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చిన అవి సాధ్యాసాధ్యాలను కుదరదు సార్ అని చెప్పేటువంటి శాఖ ఆర్థిక శాఖ అటువంటి శాఖకు మన అన్న పవన్ కేశవన్న గారు ఆర్థిక శాఖ మంత్రిగా కావడం మన ఉమ్మడి జిల్లా ఆదరిస్తాం ఎందుకంటే అనేక అంశాల మీద సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ప్రాజెక్టుల మీద కావచ్చు రెవెన్యూ మీద కావచ్చు జిల్లా జిల్లా ఆర్థిక స్థితిగతుల మీద కావచ్చు అనేక సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి నాయకుడు యువతరానికి ఆదర్శం తన వాగ్దాటితో అసెంబ్లీలో కాలకేయుల్లో నూట యాభై మంది ఈ పక్క ఇరవై మంది కేసులనుసి నిలబడితే ముఖ్యమంత్రితో సహా నూట యాభై మంది కూడా నేరు మెదపునటువంటి వాగ్గా ఆయన నుంచి మాలాంటి యువతరం స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ఆయన జాడల్లో నడుస్తామని సందర్భంగా తెలియజేస్తూ ప్రయాణ గారు మీ అందరికీ తెలుసు సంపన్న కుటుంబం నుంచి వచ్చి తొంభై నాలుగులోనే ఎమ్మెల్యే ఈ రోజు రెండు వేల ఎనభై నాలుగు గత ముఖ్యమంత్రి దివోన్త ముఖ్యమంత్రులు బెదిరించారు ప్రస్తుత ముఖ్యమంత్రి ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బెదిరించారు అయినా పసుపు జెండాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నమ్మిన నాయకుడిని నమ్ముకున్న పార్టీని వదలకుండా సుదీర్ఘకాలం ప్రయాణం చేసి ఆయన సహచరులు పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు సహచరులు పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఆయన సహచరులంతా ఎప్పుడో మంత్రులైనా అయినా సరే నిబద్ధతో ఉండి ఈరోజు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి కేసై గారికి హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ ఎమ్మెల్యే అనేక కోరికలు కోరాడు ఆయనతో పాటు శివను మరొక శివ నియోజకవర్గాన్ని కూడా సమాంతరంగా చూడాలని విజ్ఞప్తి చేస్తూ మగిస్తున్నాం జై భీమ్ జై అంబేద్కర్ జై చంద్రబాబు చంద్రబాబు ంత గిగరిస్తాన్ని నిధులు వస్తాయి వేదికను అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి అనంతపూర్ శాసన సభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారికి సోదరుడు రాజు గారికి మన మీకు దగ్గరలో ఉన్నవాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు గారికి ఇచ్చేసినటువంటి కళ్యాణ్ దుర్గం సింగనమల ఎమ్మెల్యేలకు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలికినంత మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను చాలా మంది ఉరోకొండ నియోజకవర్గంలో ఉన్నప్పుడు గుత్తి రూరల్లో కానీ గుంటకల్ రూరల్లో కానీ ఉరవకొండ నియోజకవర్గంలో నాకు ఓట్లేసిన వాళ్ళే అన్నటువంటి విషయం నేను ఎప్పటికీ అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో జిల్లాలో కరువులు కష్టాలు కన్నీళ్లు బాధలు ఇవన్నింటినీ తీర్చేటువంటి కాలవల కోసం చేసినటువంటి పోరాటాలు కాలవల ద్వారా రావలసినటువంటి నీళ్లు మన భూములను సాగు చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో మనం పడేటువంటి తపన ఆరాటంలో పెరిగినటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను రాష్ట్ర రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు నేను క్రూలీగానే పనిచేస్తా ఈ జిల్లా ప్రజల కష్టాలు కన్నీళ్లు బాధలు తుడవడానికి పై ఆవుల కేశంకి భగవంతుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి ఈ జిల్లా పాగు కోసం పనిచేస్తాను నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకుడిని నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలను నమ్మి పద్నాలుగు సీట్లు గెలిపించినటువంటి జిల్లా ప్రజానీకాన్ని వారి నమ్మకానికి మించి పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తాం ఆర్థిక శాఖ మంత్రిగా ఈరోజు అత్యంత బరువు బాధ్యతల్ని మోయాల్సినటువంటి పరిస్థితులు ఖజానా ఇంకా తలుపు తీసి చూడలేదు లెక్కల పుస్తకాల్ని తెరిచి చూడలేదు చూస్తే ఎక్కడున్నామో ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో అనేటువంటిది తవ్వి తీయడానికి మన సమయం సరిపోతుందన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి అనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారం పరుగులు పెట్టించడానికి ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్న మేము గాని రాష్ట్రంలో ఉన్న మంత్రులంగాని ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానియకుండా శక్తికి మంచి పని చేస్తామని తెలియజేస్తూ ఈరోజు నీళ్లు నీళ్లు మధ్య ఆరాటాలు పోరాటాల మధ్య పెరిగిన వాడిని వాటి కోసం నిరంతరం నా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తూ యువకులకు ఉద్యోగాల కల్పనలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుండి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు కూలీగానే పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటనిస్తూ మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా జై జై తెలుగుదేశం జై చంద్రబాబు జై ఎన్టీఆర్ అధిక శాతం మాతీలు ఈ పయ్యావుల కేశవ గారి స్పీచ్ విన్నాము మీరు అనంతపురం జిల్లాని ఎప్పుడు చాలా ప్రేమగా చూసుకుంటారని ఆశిస్తున్నామన్నా మీ ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ కొంతమంది తెలుగుదేశం పార్టీ మరియు నియోజకవర్గ ప్రజలు